అంటే బేసిక్ గా మీరు ఎక్కడి నుంచి వస్తున్నారు?
నేను ఒక మారుమూల కుటుంబంలో జన్మించానన్న, ఒక పల్లెటూరు అన్న నాది, నగరకల్లి మండలం చీమలమని గ్రామం అన్న నాదన్న. నా ఊరంటే తెలియని ఊరు ఎవరికి తెలియదన్నా. అటువంటి ఊరిలో నాకు స్కూల్ కట్టించి ఈ రోజు మా పిల్లలు మాత్రం చాలా చక్కగా చదువుకున్నారన్న. అన్న, గత ప్రభుత్వంలో నేను చదువుకున్నానన్న, నేను 10th intermediate అక్కడ చదువుకున్నాను. స్కూళ్ళు బాగోవు, కాలేజీలు బాగోవు, ఏం బాగాలేదన్న. ఈ ప్రభుత్వంలో చాలా చక్కగా ఉంది.
ఇప్పుడు ఇదేంటి ఇది?
నేను 14 స్టేట్లు వాలీబాల్ ఆడాను. నా తల్లి ఒక మాట చెప్పమనన్న, తల్లి మాట కోసం పల్లెటూరు నుంచి పట్టణం వరకు కొడుకు ప్రయాణం, కొడుకును కోరిన తల్లి జగనన్న కలిసి ఒక మాట చెప్పాలని ఏంటో తెలుసన్న మాట. నాకు ఆరోగ్యశ్రీ పథకం ద్వారా డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి తాతగారు ఆరోగ్యశ్రీ పథకం ద్వారా మేము బతికాం. ఈ రోజు ఈ భూమి మీద నేను జన్మించానంటే, ఈ రోజు నీ ముందు నేను మాట్లాడుతున్నానంటే అతను పెట్టిన భిక్ష. అతను చనిపోయారు, మహానుభావుడు ఎక్కడున్నాడో ఒక సింహాన్ని, ఒక గుండికాయని మన ఆంధ్రాకి ఇచ్చాడు. ఆ గుండికాయకి మాట చెప్పాలని అన్నా, నాకేమొద్దన్నా అన్నా, జగనన్నా అన్నా, అన్నా తాతగారి వల్ల మేము అందరం బతుకున్నామన్నా. ఈ రోజు నాకు చాలా సంతోషంగా ఉందన్నా. నాకు ఆస్తులు వద్దు, ఏమొద్దన్నా, డబ్బు కోసం నాకేమొద్దన్నా, జగనన్నను కలిసి నా తల్లి చెప్పిన మాటని తెలియజేయాలన్నా, అంతేనన్నా నా కోరిక అదేనన్నా. ఈ రోజు సభాముఖంగా మీకు తెలియజేసుకున్నాను. మీ మీడియా వారు దయచేసి ఈ విషయాన్ని తెలియజేయాలని కోరుకుంటున్నాను.
ఆ విషయం ఇంతకీ ఏమని చెప్పాలనుకుంటున్నారు?
నేను జగనన్నకు ఒక మాట చెప్పాలన్నా, అన్నా జగనన్న, ఈ రోజు నా కుటుంబం బతికి ఒక వేలాది మంది, వేల కుటుంబం మంది బతికినారంటే డాక్టర్ రాజశేఖర రెడ్డి తాతగారు పెట్టిన ఆరోగ్యశ్రీ పథకం ద్వారా పెట్టారు, బతికాం మేమందరం. నీ తండ్రి చేసిన మేలు నీకు చెప్పుకోవాలని ప్రజల్ని దగ్గరికి తప్పిస్తున్నాడు. ఆ మాటకి తెలియజేయాలని నేనైతే గర్వకారణంగా కోరుకుంటున్నాను అన్నమాట.
మైక్ పైన పెట్టాం. ఈ 5 సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన ఎలా ఉంది?
చాలా చక్కగా ఉందండి. సామాన్యులు ఒక బీసీ, ఎస్టీని, మైనారిటీలు అందరిని ఆదుకున్నాడు. ఇంకేం కావాలా మనకి? ఈ రోజు అభివృద్ధి అన్నారు కదా మీరు, అభివృద్ధి ఎక్కడ జరిగింది అన్నారు కదా. అభివృద్ధి అంటే ఏడో లేదు, నాడు నేడు పథకంతో స్కూల్ డెవలప్ చేశాడు. అభివృద్ధి అంటే ఎక్కడ ఉందో తెలుసా? అభివృద్ధి అంటే మన ఇంట్లోనే ఉంది. ఈ రోజు నీకు ఒక తండ్రిగా ఆలోచించడేమో పిల్లల గురించి. జగన్మోహన్ అనే వ్యక్తి విద్య, అన్నదానం కన్నా విద్యాదానం చాలా గొప్పది అంటారు, అంతే కదా. విద్యాదానం ఈ రోజు ఇంగ్లీష్ మీడియం చదువుతున్నారు. గత ప్రభుత్వంలో ఇంగ్లీష్ మీడియం ఎక్కడుందన్నా? బాత్రూమ్, టాయిలెట్స్ బాగో, బాత్రూమ్ బాగో, అన్ని బాగోవు, ఓకేనా? ఈ ప్రభుత్వంలో చాలా బాగుంది. ఈ ప్రభుత్వం నీ కొడుకు గురించి ఆలోచిస్తున్నాడు, నీ కూతురు గురించి ఆలోచిస్తున్నాడు. అందుకే కదా అభివృద్ధి అంటే ఇది ఎక్కడుంది? ఇంకా అభివృద్ధి అంటే ఎక్కడ ఉంది? డైరెక్ట్ వాలంటరీ వ్యవస్థ ద్వారా చదువుకోని ఉంటారు పల్లెటూరులో, అసలు మొద్దులుంటారు చదువుకోకుండా. వాళ్ళకి డైరెక్ట్ ఏ పథకం అందినా కానీ, ఏం కావాలన్నా కానీ డైరెక్ట్ తీసుకెళ్లి మొత్తం ఇంటింటికి చేరుస్తున్నాడు కదా. అదే కదా అభివృద్ధి అంటే. ఇంకా అభివృద్ధి అంటే మీ మీడియా వాళ్ళు అడగండి, నేను చూస్తా. ఏం కావాలంటే అభివృద్ధి అంటే, అభివృద్ధి అంటే ఇన్ని కోట్ల మంది అభివృద్ధి అంటే ఎక్కడుందని అడుగుతున్నారు కదా. ఇవన్నీ పథకాలు, అమ్మఒడి పథకం, జగనన్న విద్య, జగనన్న గోరుముద్ద, జగనన్న ఆసరా, ఈ మొత్తం అడుగుతున్నారు కదా, అన్ని ఇస్తున్నారు కదా. ఇంకేంది? ఎక్కడికి వెళ్ళినా జగనన్న పంచుతున్నాడు, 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 దోచుకున్నాడు అని ఎవరు అనట్లేదే ఏ ప్రభుత్వం.
ఇదే కదా అభివృద్ధి అంటే. ఇంకెక్కడుంది అధ్యక్ష?
అంటే ఇప్పుడు అదే మనీ డబ్బులు ప్రజలకు అలా ఏమీ లేకుండా ఊరికే ఇచ్చేసి వాళ్ళని సోమరిపోతులు చేస్తున్నాం అని కొంతమంది అంటారు, దానికి మీరేం చెప్తారు?
సోమరపోతులు ఎందుకు చేస్తాడన్నా? అన్నా, ఈ రాష్ట్ర ప్రభుత్వంలో 70 కోట్ల మంది జనాభా ఉన్నారన్నా. సోమరపోతులు ఎందుకు చేస్తాడన్నా? కష్టాలు ఉన్న వాళ్ళకి ఆదుకున్నాడన్నా. మీరు సోమరపోతులు అన్నారా? మీరు ఉండోళ్ళు అంటారే? ఈ రోజు నీ కొడుకు, ఈ రోజు లోకేష్ కొడుకేమో అమెరికాలో చదువుకోవాలి, సామాన్యుడి కొడుకు పల్లెటూరులో చదువుకోవాలా? ఇదే కదా అడుగుతుంది నేను. ఇంకేంది మరి ఇప్పుడు అభివృద్ధి అభివృద్ధి అన్నారు కదా మీరు, అంటే సోమరపోతులు చేస్తున్నారు. ఇప్పుడు ఒక జగన్ అమ్మఒడి పథకంతో 15,000 రూపాయలు వేస్తున్నాడు. 15,000 రూపాయలు అంటే కూర్చొని అమ్మ వాళ్ళ పిల్లోడు చదువుకోవాలి, రేపు భవిష్యత్తు తరాలు బాగుపడాలి, అభివృద్ధిలోకి రావాలి. వాళ్ళ కొడుకు బాగుంటే, వాళ్ళ కొడుకు జాబ్ కొడితే వాళ్ళ కుటుంబం మొత్తం అభివృద్ధిలోకి వచ్చిందా రాదా? నేను అడుగుతున్నాను కదా మీ మీడియా వాళ్ళే, మీరు సమాధానం చెప్పండి ఇప్పుడు మరి నాకు. ఇదే కదా అభివృద్ధి అంటే. ఇంకేంటి అభివృద్ధి అంటే? అభివృద్ధి అంటే అమరావతి 2 గ్రాఫిక్స్ ఫోటోలు పెట్టి అమరావతి కడుతున్నాను. 14 సంవత్సరాల అధికారంలో ఉండి, ఓకేనా, 45 సంవత్సరాల రాజకీయాలు ఉండి నువ్వేం చేసావు? ఎందుకు ఈ పథకాలు అన్ని ఇలా మరి నువ్వు? మేము అడుగుతున్నావు, ఎన్ని పథకాలు ఎందుకు ఇలా మరి? 14 సంవత్సరాల అధికారంలో ఉండి ఇవన్నీ అమరావతి కడుతున్నాను, అది కడుతున్నాను, దోచుకొని తినడమే తప్పితే దోచుకో పంచుకో తినుకో.
ఇప్పుడు అయితే మరి పొత్తుతో వస్తున్నారు, మరి ఓట్లు చీలే అవకాశం ఏమైనా ఉందంటారు ఈసారి?
ఒకటే అన్న, ఈ రాష్ట్ర ప్రభుత్వంలో ఒక బీసీ ఎస్టీ మైనారిటీలు ఉన్నంత వరకు ఆయన బలం అదే, ఆయన ధైర్యం అదే. ధైర్యాన్ని నమ్ముకున్నాడు. నేను మంచి చేస్తేనే నాకు ఓటేయండి అని అడుగుతున్నారు కదన్నా. అదే కదా నా గుండె ధైర్యం అంటే, జగన్ అంటే గుండెకాయ. అదే కదన్నా ఆయన గుండెకాయ ఎవరో తెలుసన్నా? ఈ రాష్ట్ర ప్రభుత్వంలో 7 కోట్ల మంది జనాభా ఆయన గుండెకాయ.
అయితే వచ్చే 2024 ఎలక్షన్స్ లో ఎన్ని సీట్లు మెజారిటీతో లేకపోతే ఎన్ని సీట్లు వస్తాయి అనుకుంటున్నారు?
అన్నా, మా నాయకుడు ఒక టార్గెట్ పెట్టాడన్నా, 175 స్థానాలకు 175 స్థానాలు మేము నించోబెడుతున్నాడన్న మా నాయకుడు. అపోజిషన్ పార్టీ వాళ్ళు పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారి, టీడీపీ కానీ, అనేక రకాల పార్టీలు కానీ అసలు అభ్యర్థులు ఉన్నారన్న? 175 స్థానాలకే 175 అభ్యర్థులు ఉన్నారా? మాకు అభ్యర్థులు ఉన్నారు. మరి మేము నిల్చోబెడతాడు. రేపు ఒకటే మాట, గెలుపు మందే, యుద్ధానికి సిద్ధం. అక్కడ సీమ రెడీలో ఉంది, మేము యుద్ధానికి సిద్ధమయ్యాం, మీరు సిద్ధమా నేను అడుగుతున్నాను. జై జగన్, జై జగన్. మీరు సిద్ధమా? మీరు సిద్ధమా? మీరు సిద్ధం? మీరు సిద్ధమా? మీరు సిద్ధం?
Please subscribe Dot News.